హరి ఓం. ప్రియ ఆత్మబంధువులైన యోగా మిత్రులారా, ఈరోజు మనం పవిత్రమైన కార్తీక మాసం బహుళ తదియ, చాలా విశేషమైనటువంటి రోజు. అయితే భారతీయమైనటువంటి ఈ సంప్రదాయం తెలియని వారికి కూడా సహజంగానే కార్తీక మాసంలో పున్నమి వెన్నెల, చల్లదనం ఇవన్నీ ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అంటే భారతీయ ధర్మం తెలియని వారికి కూడా భారతదేశంలో ఉంటే ఈ అనుభూతే కలుగుతుంది. అందువల్ల భారతదేశంలో ప్రాచీన కాలపు ఋషులు మనిషి ఏ కాలంలో ఏం చేస్తే ఆనందం కలుగుతుందో, ఆరోగ్యంగా ఉంటాడో వాటన్నిటినీ కూడా ఆలోచన చేసి తపశ్శక్తి చేత జీవన విధానాన్ని ఏర్పాటు చేశారు. అలాంటి విశిష్టమైనటువంటి జీవన విధానమే యోగా జీవన విధానం. సాధారణంగా మనం ఎప్పుడైనా ఒక దీక్ష అనేది తీసుకుంటే ఆ దీక్షాకాలం వరకే నియమాలు పాటించి దీక్ష విరమించాక చాలా సాధారణమైన జీవితంలోకి మరలా పాత అలవాట్లన్నింటినీ కొనసాగిస్తూ ఉంటాం. కానీ ఒక్క విషయాన్ని మనం గమనించాల్సింది ఏమిటి అంటే, దీక్ష అనేది ఎందుకు తీసుకుంటాం? జీవితంలో మంచిని నేర్చుకుని ఆ మంచిని జీవితంలో అమలు చేయటం కోసం. అంతేగాని కొద్ది రోజులు పాటించి ఆ తర్వాత మన పాపాలు, బాధలు, కష్టాలు తొలగిపోయే ఇంకా ఏ దీక్ష మనకు అక్కర్లేదు అనుకుంటాం. కానీ యోగం అనేది అలాంటిది కాదు, తాత్కాలికం కాదు. మనం మన జీవితకాల పర్యంతం కూడా చక్కగా పాటించవలసినటువంటి జీవన విధానము. ఎంత గొప్ప జీవన విధానము అంటే, ఒక మనిషి నేను ఎక్కువ కాలం జీవించలేను అనుకున్నాడు. యో మహా జీవిస్తే ఒక ముప్పై ముప్పై ఐదేళ్ల కంటే ఎక్కువ జీవించలేను అనుకున్నాడు. ఎందుకని అంటే ఆ వ్యక్తికి ఊపిరితిత్తుల్లో నిమ్ము, అనారోగ్యం. కానీ విశేషం ఏమిటంటే ఆ వ్యక్తి తన పదహారు సంవత్సరంలోనే యోగంలోకి ప్రవేశించాక ఇప్పుడు ఆ వ్యక్తికి అరవయో సంవత్సరం వచ్చింది. అయినా కూడా ఆరోగ్యంగానే ఉన్నాడు. ఎంతోమందికి యోగాన్ని నేర్పే భాగ్యాన్ని కూడా భగవంతుడు కల్పించాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీకు ప్రత్యక్షంగా ఉన్నటువంటి వెంకటేశ్వర యోగి అనే ఈ గురూజీయే ఆ వ్యక్తి.
అందువల్ల ఎవరో ఎక్కడో ఏ భారతంలోనూ భాగవతంలోనూ పురాణాల్లోనూ చరిత్రలోనూ చెప్పబడే ఉదాహరణలన్నీ ఆ కాలానికి చెల్లినాయి, కానీ ఈ కాలానికి అవి ఏమి వర్తించవు అని మనం ఒక్క మాటతో తోసేస్తూ ఉంటాం. దానికి కారణం ఏమిటి అంటే మనలో ఉన్న అశ్రద్ధ, నిర్లక్ష్యం, అపనమ్మకం. కానీ అశ్రద్ధ అనేది తొలగిపోతే, నిర్లక్ష్యం అనేది తొలగిపోతే, అపనమ్మకం అనేది తొలగిపోతే మనిషి ఋషి అవుతాడు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అది నేను నా జీవిత కాలంలో అనుభవించి చెప్తున్నటువంటి మాట. కాబట్టి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిః అచిరేణాధిగచ్చతి. శ్రద్ధ ఉంటేనే జ్ఞానం లభిస్తుంది, జ్ఞానం ఉంటేనే సుఖం కలుగుతుంది, సుఖంగా ఉంటేనే జీవితం శాంతివంతంగా ఉంటుంది, శాంతివంతంగా జీవితం ఉంటేనే మానవ జన్మ సార్థకం అవుతుంది. అది అందుకనే ప్రపంచంలోకి ఎంతోమంది శాంతి దూతలు వచ్చారు. అనేక నామాలతో, అనేక రూపాలతో ఈ కాల అనేక కాలాల్లో వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కూడా మానవుల్లో ఉన్నటువంటి ఆ అశ్రద్ధని, అపనమ్మకాన్ని పోగొట్టి ఆరోగ్యవంతుడిగా మనశ్శాంతితో ఉండడానికి వాళ్ళ వాళ్ళ కృషి చేసి వెళ్ళిపోయారు. అందువల్ల మన యోగా కేంద్రంలో ఆరోగ్య ఫలాలను ఇచ్చేటటువంటి యోగాసనాలు, దీర్ఘాయుష్యునిచ్చే ప్రాణాయామం, మనశ్శాంతిని కలిగించే ధ్యాన ముద్రలు, మనస్సును పరివర్తన చేసే బౌద్ధిక అంశాలు, ఇవన్నీ కలిసి అమృతతుల్యమైన ఆహారం మాత్రమే తీసుకుంటూ ఒక నాలుగు వారాల పాటు చేసే ఈ శిక్షణ సాధన ఎంత గొప్పది అంటే మరలా ఆ రోజుల్ని, వెనకటి రోజుల్ని తలుచుకున్నప్పుడు ఎంతో ఆశ్చర్యం, ఆనందం మనకి కలుగుతూ ఉంటుంది. మీ అందరినీ చూస్తూ ఉంటే ఇవాళ నూట ఎనభై ఐదవ యోగ శిక్షణ శిబిరం. గురువుగారు ప్రొద్దున మెసేజ్ పెట్టారు, ఐదు లోపే ఇలా వస్తాము, మీకు అవకాశం ఉంటుందా అని. అవకాశం ఉండకపోవటం ఏమిటి? ఇంతకంటే మహాభాగ్యం మరేముంది? ఇక్కడ ఉన్న రోజుల్లో కూడా సాధన అంతా అయిపోయిన తర్వాత చివరి రోజుకు ముందు రోజు వచ్చి సాధకులు ఇట్లాగే ఆహ్వానించి రెండు మాటలు వినేవారు. అది నా మనఃపలకం మీద శాశ్వత ముద్రలు వేసింది. ఎంత ఆనందమో కలుగుతూ ఉంటుంది. అందువల్ల మనం వ్యక్తిగా జీవితంలో డబ్బు సంపాదిస్తాం, పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాం, పిల్లల్ని కానీ వాళ్ళని ఉన్నతికి తీసుకొస్తాం. ఇవన్నీ అందరూ చేసేవే. కానీ మనం మన ఆత్మశాంతిని కోల్పోకూడదు, మనం మన మనశ్శాంతిని కోల్పోకూడదు. వ్యవహార ప్రపంచంలో పడిపోయి వ్యక్తి తన గురించి అశ్రద్ధ ఎప్పుడైతే చేస్తాడో అతనికి జీవితంలో మిగిలేది ఒక్కటే అశాంతి. అందువల్ల ఉద్ధరేద్ ఆత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్. ఎవరు వచ్చి జీవితంలో మనల్ని కాపాడరు. మనల్ని ఎంతో అభిమానిస్తున్నారు అనుకున్నటువంటి వాళ్ళు కూడా మనం ఇబ్బందుల్లో ఉంటే విమర్శిస్తారే కానీ ఆత్మీయంగా వచ్చేవాళ్ళు అరుదుగా ఉంటారు. మనకు ఆత్మీయంగా ఉండి మన శ్రేయస్సుని సంపూర్ణంగా కోరేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు అంటే అమ్మ, నాన్న, గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
దేవో భవ, ఆచార్య దేవో భవ.
అలాంటి ఆచార్యులు శ్రీ యథాశక్తి యోగి గురూజీ గారు చా మంచి విద్యావంతులు, సౌమ్యులు, శ్రద్ధావంతులు, అన్నిటికంటే తన గురువు పట్ల ప్రగాఢమైన విశ్వాసం, తన శిష్యుల పట్ల అవ్యాజమైన ప్రేమ, ఈ రెండు ఉన్నవారే సరైన గురువు. తన గురువు పట్ల విశ్వాసం సరిగా లేదు, తన శిష్యుల పట్ల ప్రేమ లేదు. అటువంటి గురువులు బోధ గురువులు కాదు, బాధ గురువులు అంటారు. గురువుని బాధిస్తుంటారు, శిష్యుల్ని కూడా బాధిస్తూ ఉంటారు. వెరసి భారతీయ సంస్కృతికి సంఘానికి హాని చేస్తూ ఉంటారు. అందువల్ల దురదృష్టవశాత్తు మనం బాధ గురువుల దగ్గరికి పొరపాటున వెళ్ళామనుకోండి, జీవిత కాలాన్ని, విలువైన కాలాన్ని కోల్పోతాం. అందువల్ల బోధ గురువు చాలా శ్రేష్టమైన గురువు. అట్లాంటి యథాశక్తి యోగి గురువు గారు ఉప ప్రధాన యోగాచార్యులుగా సేవలు అందిస్తున్నారు. మన అదృష్టం ఏమిటి అంటే వీరు చాలా చక్కటి వ్యక్తిత్వంతో ఉన్నవారు. మేము ఎంతో పరిశీలన చేసిన తర్వాతే ఈ ఆచార్య స్థానంలోకి తీసుకున్నాం. ఎందుకని అంటే గురువు అనే భావన సంఘానికి ఇప్పటి వరకు కూడా ఇంకా గౌరవప్రదంగానే ఉంది. ఆ భావన గనక పోతే సంఘానికి కీడు చేసిన వాళ్ళు అవుతాం. అందువల్ల ఈ స్వామివారు కూడా చాలా వృత్తిలో పోలీసు ఉద్యోగంలో ఉన్న ప్రవృత్తిలో గురుతత్వం సంపూర్ణంగా నింపుకున్నటువంటి మహానుభావులు వారు కూడా ఉండడం చాలా విశేషం. మరి మీ అందరికీ కూడా పరమేశ్వర అనుగ్రహం ఎల్ల వేళలా లభించాలి అని కోరుకుంటూ మరి ఒక ఐదు భగవద్గీత శ్లోకాలు మీకు చెప్తాను, మీరు చెప్పండి. మా గురువుగారు నాకు ఉపదేశించిన పద్దెనిమిది శ్లోకాల్లో మొదటి ఐదు శ్లోకాలు చెప్పండి. వసుదేవసుతం దేవం
వసుదేవసుతం దేవం
కంసచాణూరమర్దనం
కంసచాణూరమర్దనం
దేవకీ పరమానందం
దేవకీ పరమానందం
కృష్ణం వందే జగద్గురుం.
కృష్ణం వందే జగద్గురుం.
ప్రజహాతి యదా కామాన్
ప్రజయాతి యదా కామాన్
సర్వాన్ పార్థమనోగతాన్
సర్వాన్ పార్థమనోగతాన్
ఆత్మన్యేవ ఆత్మనా తుష్టః
ఆత్మన్యేవాత్మనా తుష్టః
స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
స్థితప్రజ్ఞస్తదోచ్యతే.
దుఃఖేష్వనుద్విగ్నమనాః
దుఃఖేష్వనుద్విగ్నమనాః
సుఖేషు విగతస్పృహః
సుఖేషు విగతస్పృహః
వీతరాగభయక్రోధః
వీతరాగభయక్రోధః
స్థితధీర్మునిరుచ్యతే.
స్థితధీర్మునిరుచ్యతే.
యః సర్వత్ర నభిస్నేహః
తత్సర్వత్రానభిస్నేహః
తత్తత్ప్రాప్య శుభాశుభం
తత్తత్ప్రాప్య శుభాశుభం
నాభినందతి నద్వేష్టి
నాభినందతి నద్వేష్టి
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
యదా సంహరతే చాయం
యదా సంహరతే చాయం
కూర్మోంగానీవ సర్వశః
కూర్మోంగానీవ సర్వశః
ఇంద్రియాణీంద్రియార్థేభ్యః
ఇంద్రియాణీంద్రియార్థేభ్యః
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
హరి ఓం.
హరి ఓం.
హస్తాలు ఘర్షణ చేసి కళ్ళకు అద్దుకోండి. మరి శ్లోకాలకు అర్థం ఏమిటో రెండు మాటల్లో చెప్తాను. యోగాభ్యాసికి ఉండవలసిన లక్షణాలు, యోగం అబ్బితే ఆ మనిషి ఎలా ఉంటాడో ఇందులో చెప్పారు. మనందరం యోగాభ్యాసమే, మీకు యోగనామాలు త్వరలో వస్తాయి.
యోగాభ్యాసి యోగం అబ్బితే ఆ మనిషి ఎలా ఉంటాడో తెలిస్తే మనం కూడా అలా అవడానికి ప్రయత్నం చేస్తాం. యోగాభ్యాసం చేసేటప్పుడు ప్రజహాతి యథా కామ, ఏ ఆలోచన మనసులో పెట్టుకోకూడదు. ఏ ఆలోచన అక్కర్లేదు మనకి. పాదరక్షలు ఎప్పుడైతే బయట వదిలి లోపలికి వచ్చామో పాదరక్షలు వదిలిన చోటనే ఆలోచనలని వదిలేయాలి. ఇంకా నిర్మలమైన మనసు. అలాంటి మనసుతో మనము యోగాభ్యాసం చేస్తూ ఉన్నప్పుడు మనకి దుఃఖం లేదు, సుఖం లేదు. ఆ సుఖ దుఃఖాలకు అతీతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాం. అప్పుడు మనం ఎలా ఉంటామట అంటే, తాబేలు మనందరం చూసాం. తాబేలుకు పైన చిప్ప చాలా గట్టిగా ఉంటుంది. ఆ చిప్ప లోపలికి దాని కాళ్ళు చేతులు ముడుచుకొని ఉన్నప్పుడు ఆ తాబేలు చిప్ప పైన మనం పాదం పెట్టినా దానికి ఏమీ కాదు. మనకు కూడా అంతే. మన మనస్సు అనేది ఎప్పుడైతే అంతర్ముఖమై సుఖం లేదు, దుఃఖం లేదు, ఎవరి మీద కోపం లేదు, అతి ప్రేమ లేదు, ఏమి లేదు, నిర్మలమైన నిర్వికారమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతే తాబేలులాగా అవుతాం. అలా ఉండేటటువంటి వ్యక్తే నిజమైన యోగాభ్యాసి అని చెప్పారు. అంచేత ఆ అట్లాంటి స్థితి ఒక్క క్షణం మన మనస్సు కలిగితే ఎంతో ఆనందం. వివేకానంద స్వామి ప్రపంచంలోని చాలా దేశాలు పర్యటించి కన్యాకుమారి వెళ్ళిన తర్వాత ధ్యానంలో కూర్చుని అక్కడి నుంచి వెళ్ళి కాశ్మీరానికి వెళ్ళి వైష్ణవదేవి ఆలయం హిమాలయాల్లో ఆ వెనుక భాగంలో ధ్యానం చేసినప్పుడు ఆయన అన్నమాట ఏమిటి అంటే, ఈ నిర్మలమైనటువంటి చిత్తంతో నేను ఉన్నప్పుడు ఆ ఒక్క క్షణం ఉన్న చూసారా, ఇంతకాలం నేను చెప్పిన ఈ ప్రవచనాలన్నిటికంటే కూడా చాలా గొప్ప అనుభూతిని కలిగించింది అన్నారు. అందువల్ల మన మనస్సులో ఎప్పుడు దిగులు, ఆవేదన, భయం, ఆందోళన ఏమీ అక్కర్లేదు. మన పని మనం చేస్తూ ఉండాలి. ప్రశాంతంగా యోగాభ్యాసాన్ని చేస్తూ ఉండాలి. మనం ఏ వేషంలో ఉన్నా, ఏ వస్త్రధారణలో ఉన్నా మనం యోగులుగానే ఉంటాం. అంచేత అలాంటి నిర్మలత్వాన్ని, ఆనందాన్ని జీవితకాలంలో అమలు చేసుకోవాలని, అందరికీ పరమేశ్వర అనుగ్రహం సదా లభించాలి అని కోరుకుంటూ మీకు విద్య నేర్పుతున్న గురువులకి, మీకు, మీ కుటుంబ సభ్యులకి అందరికీ ఈశ్వరానుగ్రహం చేత ఆయురారోగ్యాలు, ఐశ్వర్య భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఎల్లవేళలా ఉండాలి అని దినదినాభివృద్ధిని సాధిస్తూ ఆనందమయ జీవితం అందరికీ లభించాలి అని పరమేశ్వరుణ్ణి కోరుకుంటాను.
ఓం సర్వే జనాః సుఖినో భవంతు.
ఓం సర్వే జనాః సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
హరి ఓం.
హస్తాలు దర్శనం చేసుకుని కళ్ళ కప్పుకోండి.